27వ డివిజన్ గాయత్రి నగర్లో ఇంటింటి ప్రచారం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని గెలిపించమని ఓటర్స్ని ఇంటింటికి ప్రచారం 27వ డివిజన్ నాయకులు అందరం కలిసి తిరుగుతున్నప్పుడు చాలా విచిత్రమైన సంఘటనలు ఎదురైనాయి. ఎక్కడికి పోయినా సరే పాంప్లెట్ చూడకముందే ఒక పాప వచ్చి మా జగన్ మామయ్య అని చెప్పటం, ఇంట్లో వాళ్ళందరూ ఆప్యాయతగా రిసీవ్ చేసుకుని జగన్కే ఓట్లు వేస్తామని చెప్పడం అనేది అబోవ్ మిడిల్ క్లాస్ ఏరియాలో కూడా జగన్మోహన్ రెడ్డి వేముందంటే ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని ఒక సిగ్నల్ మాకు అర్థమైంది. అదే కాకుండా మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నాన్ని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఈ యొక్క ఇంటింటి ప్రచారంలో అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా దారుణం. ఈ విధంగా ప్రజల్లో మన్నన పొందాలే తప్ప ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకునే దానికి ప్రజలకి మేము ఇది చేశాం, ఇంకా ఇది చేయబోతున్నాం అని చెప్పి వాళ్ళ దగ్గర ఓటు సంపాదించాలనే ఆలోచనతో ముందుకు పోవాలి రాజకీయాల్లో తప్ప, మనకన్నా ప్రజాబలం ఉన్న నాయకుడిని హతమార్చి మనం ఆ సీట్లోకి రావాలని ఆలోచించటం చాలా శోచనీయం. చాలా ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాన్ని ఎప్పుడు కూడా సహించరని చెప్పి తెలుగుదేశం పార్టీ వారికి తెలియజేస్తున్నాను. గతంలో రాజశేఖర రెడ్డి గారిని చంపిన తర్వాత ఇంకా ఈ పార్టీకి ఇంకెవరు నాయకులు లేరు, ఎవరు రారు అని ఆలోచనతో ఉన్న సందర్భంలో రాజశేఖర రెడ్డి తనయుడు నేనున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రావటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2019లో ఒకసారి మట్టుబట్టాలని చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి లేకపోతే ఆ సామాజిక వర్గానికి లీడర్ అనేవాడు ఉండడు. ఆ లీడర్ అనేవాడు లేకపోతే మొత్తం కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని మన కదంబాస్తాలతో మనమే పరిపాలించుతుండే ఒక దుర్బుద్ధితో రెండోసారి కూడా విజయవాడలో హత్యా ప్రయత్నం చేయటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోతే అక్కడ వెన్నంటూ ఉన్నాడు, ఆయనే దగ్గరుండి కాపాడుకుంటున్నాడు తనయుడిని అని చెప్పేదానికి ఇది ఒక నిదర్శనం. ప్రజలందరూ ఆయన ఎన్నుకున్నారు కాబట్టి ఆయన రిసీవింగ్ చూసి ఓర్చుకోలేక తెలుగుదేశం గోండాలు హత్యా ప్రయత్నం చేయటం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ హత్యా ప్రయత్నం పక్కన పెట్టండి, మీరు గతంలో పరిపాలించారు, మేము ఈ పని చేశామని చెప్పి చెప్పుకునే ఒక అంశం లేక మనుషులు చంపుకుంటూ పోతారా ఈ సమాజంలో? చంపితేనే మేము రాజ్యాంగంలోకి వస్తామని ఆలోచన ఉంటాయా? ఇది కరెక్ట్ కాదు. మీరు చేసే సంక్షేమాలు చెప్పండి, మీరు గతంలో చేసిన సంక్షేమాలు చెప్పండి, ప్రజల యొక్క మన్ననను పొందండి, ప్రజల ద్వారా ఓట్లు వేసుకుని అధికారంలోకి రండి తప్ప హత్యాయత్నం చేసి అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు ఊరుకుండరు, సహించరని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.